అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఒక్క లైక్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతో సహాయపడుతుంది. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు మన వీడియో అసలు దేవుడనే వాడు ఉన్నాడా అనే విషయాన్ని గురించి ఓ మంచి కథను విందాం. ఒక ప్రఖ్యాత శైవ క్షేత్రానికి ఓ జర్నలిస్ట్ వెళ్ళింది. ఏదైనా గొప్ప ఆర్టికల్ ప్రచురించి మంచి పేరు తెచ్చుకోవాలని ఆమె కోరిక. అక్కడే ఉన్న ఒక వృద్ధ పూజారిని ఇలా అడిగింది, మీ వయసు ఎంతుంటుందండి? పూజారి ఎనభై ఐదేళ్లుంటాయండి అని చెప్పాడు. అప్పుడు జర్నలిస్టు, మీరు ఎన్నేళ్లుగా గుడికి వస్తుంటారు అని అడిగింది. పూజారి, నాకు బుద్ధి వచ్చినప్పటి నుంచి గుడికి వస్తానమ్మా, ఎందుకు అడుగుతున్నారు అని అడిగాడు. దానికి జర్నలిస్టు, ఏమీ లేదు స్వామి, మీరు ఇన్ని సంవత్సరాల నుండి దేవుణ్ణి పూజిస్తూ ప్రార్థిస్తూ ఆయనకు కైంకర్యాలు రోజూ జరిపిస్తూ ఉంటారు కదా, మరి మీరు ఎప్పుడైనా దేవుణ్ణి చూసారా అని అడిగింది. దానికి పూజారి గారు, లేదండి, ఎప్పుడూ చూడలేదు అని సమాధానం చెప్పాడు. అయితే జర్నలిస్టు, మరి అలాంటప్పుడు ఎందుకంత నమ్మకంగా ప్రతిరోజు గుడికి వస్తున్నారు, ప్రతిరోజు దేవుడికి పూజ చేస్తున్నారు అని అడిగింది. మీరెక్కడి నుండి వచ్చారు అని అడిగాడు పూజారి. దానికి జర్నలిస్టు, నేను సిటీ నుండి వచ్చాను. అక్కడ ఎక్కువ మంది రకరకాల కుక్కల్ని పెంచుకుంటారట కదా అని అడిగాడు పూజారి. దానికి జర్నలిస్టు, అవును, చాలా ఇళ్లల్లో కుక్కలను పెంచుకుంటూ ఉంటారు అని చెప్పింది. పూజారి, మాది చిన్న పల్లెటూరండి, అక్కడ పంట చేల్లో దొంగలు పడకుండా కొంతమంది మామూల్ని కుక్కల్ని పెంచుకుంటారు అని చెప్పాడు. దానికి జర్నలిస్టు, నేను అడిగిన ప్రశ్నకు మీరు చెప్పే సమాధానానికి ఏమిటి సంబంధం అని అడిగింది. దానికి పూజారి, నీ ప్రశ్నకు సమాధానం ఉందమ్మా, చెప్తాను విను. రాత్రిళ్ళు పంట చేల దగ్గర ఎవరైనా దొంగ కనిపిస్తే ఒక కుక్క మొరుగుతుంది. అది చూసి చుట్టుప్రక్కల దూరంగా ఉన్న కుక్కలు కూడా మొరుగుతాయి. కానీ దొంగని చూసింది ఒక్క కుక్క మాత్రమే. కానీ మిగతా కుక్కలు దాని మీదున్న నమ్మకంతోనే మురిగాయి తప్ప అవేవి దొంగని చూడలేదు కదా. అలాగే వేల సంవత్సరాల నుండి ఎంతోమంది ఋషులు, పుణ్యపురుషులు, మహాత్ములు వారి తపోబలంతో, వారి తపస్సుతో దేవుణ్ణి చూసిన వారు ఎంతోమంది ఉన్నారు. ఇలా ఎంతోమంది హిందూ ధర్మంలో దేవుడున్నాడని నమ్ముతారు. అలాగే ఎంతోమంది గొప్పవారు చెప్పారు కదా. అలాంటప్పుడు యోచనా శక్తి లేని కుక్కలే ఇంకొక కుక్క మీద నమ్మకంతో మొరగగా లేనిది ఆలోచించే శక్తి ఉన్న మనుషులం మనం మన పూర్వీకులను నమ్మలేమా? కనుక తప్పకుండా మంచి మనస్సుతో ఎప్పటికైనా దేవుణ్ణి దర్శించుకోగలను అనే నమ్మకం నాకు ఉందమ్మా అని అన్నాడు పూజారి. దానికి జర్నలిస్టు, క్షమించండి, మీ అనుభవం అంత లేదు నా వయస్సు. ఏదైనా తప్పుగా మాట్లాడి ఉంటే నన్ను క్షమించండి. జీవిత సత్యాన్ని తెలుసుకున్నాను అంటూ ఆ పూజారికి నమస్కరించి ఆవిడ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి మనం. ఒకటి మాత్రం నిజం, ఆత్మలు దయ్యాలు ఉన్నాయని నమ్మేటప్పుడు భగవంతుడు కూడా ఉన్నాడని ఎందుకు నమ్మకూడదు? చూశారు కదండి, ఈరోజు మన వీడియో అసలు దేవుడనేవాడు ఉన్నాడా అనే విషయంపై ఓ చిన్న కథను తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేసినట్లయితే నా లేటెస్ట్ వీడియోస్ మీ వరకు వస్తాయి. Thank you. Thanks for watching.